Audio Jungle. Audio Jungle.
Vijayawada నగరంలోని వరద బాధితుల సహాయార్థం ఒంగోలు గెలాక్సీ గ్రానైట్ అధినేత చలువాది బదరీ నారాయణ తన సొంత నిధులతో రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ చేసే నాణ్యమైన దుప్పట్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ ఆధ్వర్యంలో కండ్రికలోని పలు కాలనీలలో మరియు అరిపిలాల గ్రామంలో, ఎస్సీ కాలనీలో మరియు పలు ప్రాంతంలోని వరద బాధితులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన సహాయ సహకారాలను ఎన్నడూ మరువలేమని వరద బాధితులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చలువాది పార్థసారథి, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ మాజీ ప్రధాన కార్యదర్శి కూరపాటి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శోభారాణి, జనసేన ఉపాధ్యక్షులు రాధా, ఇన్నమూరి నారాయణ, పైడిమర్రి సతీష్ మరియు ఎన్డీఏ కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎవరు రాలా, మంచిగా జరుగుతుంది. సంతోషం తల్లి.
ఒకళ్ళే ఇవ్వండి. వాళ్ళిద్దరు
నిలబడరాదా, నిలబడి.
ప్రతి ఇంటికి ఇవ్వండి చాలు, న్యాయం జరుగుతుంది.
అమ్మా, మీరు ఈ వరద బాధితుల్లో బాగా చిక్కుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మంచిగా చేశారు కదా. ఓకే, సంతోషం తల్లి.
అక్కడే ఇంట్లో ఉండిపోండి, వస్తా. భాస్కర్ అన్న బద్రి గారే ఇస్తారు. దయా నారాయణ అవి పట్టేసుకో. మనోడే కదా, మనోడే కదా అబ్బాయి.
ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఒకటి ముసలమ్మది.
మా ఇంట్లో ఉంటే ఒకరికే ఇస్తాం, ఇద్దరికి అట్లా ఉండదమ్మా. ఇంటికి ఒకటి.
అమ్మ ఇంటికి ఒకటి ఇచ్చుకుంటూ వస్తున్నారు కదమ్మా.
ఇంట్లో మూడు కాపురాలు ఉన్నాయి, నాలుగు కాపురాలు ఉన్నాయంటే కుదరదమ్మా. ఇంటికి ఒకటే.
అన్నా, ఈ ముసలామ ఒకటి ఇచ్చేయండి, పర్లేదు. ముసలామ ఇచ్చేయండి, ఇచ్చేయండి. ముసలామ ఇచ్చేయండి.
ఇస్తాను ఇస్తాను. నేను
ఇయ్యండి మీ చేతి.
దాటి
అందరికీ
ఆ ముసలామ
ముప్పు ప్రాంతం కదా, ఇక్కడికి వచ్చేసి మీ బాధలను గుర్తించి ఈ మీ దాకా అందిన వస్తువులు కానీ ఏదైనా కూడా అందినాయా?
అందుకే
ఓకే, సంతోషం. ఓకే, ఈ విధంగా ఇంటింటికి అందుతున్నాయి.
ఆమెకి ఇయ్యను.
ఆమె ఇంటికి
ప్రతి ఇంటికి
రావమ్మా.
ఇట్లా రావడం ఇట్లా ఇవ్వట్లా,
ఏమ్మా అమ్మా ఇంటింటికి వచ్చి ఇచ్చారమ్మా ఇంతకుముందు.
పంతులు ఇస్తుంటే ఎవరికి అందలా?
ఇట్లయితే బాగుంటుంది అంటున్నారులే,
వీళ్ళు ఎవరమ్మా తీసుకుంటున్నారు?
కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదండి ఇంటికి.
అది రూమేలండి, ఇచ్చేయండి, ఆమెకి ఇచ్చేయండి.
కొంతమంది రోడ్డు మీద పంచారు. రోడ్డు మీద పంచితే ఏమని?
అందరికీ అందలేదు.
అందుకే కదా తీసుకొచ్చింది కదా.
కానీ మీరు కానీ
మీ ఇద్దరు ఉండండి, నేను అందిస్తుంటా.
ఇంట్లో
చెప్పన్నా.
నా నీళ్ళు ఇక్కడ దాకా వచ్చాయి.
నీళ్ళు ఎక్కడ దాకా వచ్చాయి బాబు?
ఇక్కడ దాకా వచ్చాయి.
అబ్బా, ఆహా. అప్పుడు ఎలా చేశారు మీరంతా?
మేము వెళ్ళిపోయాం ఊరికి.
ఊరికి
ఇక్కడ లేము, తాళాలు వేసి వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరు లేరు. ఖాళీ చేస్తారు. మేము నైనవరం వెళ్ళిపోయాం.
ఈ ఇల్లు ఎవరు? ఒకటే అది ఇల్లు షాప్ కదయ్యా. అమ్మా అయ్యోనమ్మా, నేను ఇందాక చెప్పాను మీ ఇల్లు ఏదో చెప్ప ఈ
ఆడికి వస్తాం కదా, ఎందుకు నువ్వు ఇంత దూరం వచ్చింది చూడు.
నేను వచ్చి అందరికి ఇస్తున్నాను సమానంగా, ఎట్లాగే ఇస్తున్నాను, ప్రతి ఇంటికి వచ్చి ఇస్తున్నాను.
అందరూ దుప్పట్లు ఇస్తున్నారు సార్. దుప్పట్లు ఏం చేస్తున్నారు?
దుప్పట్లు ఇస్తున్నారు.
ఓకే.
దొరకట్లేదు సార్. పిల్ల మంచిదే, కొడుకు లేడు నాకు, నా మొగుడు లేడు.
రాజా, నా ఫోన్
ఆ మామ పిల్లలు ఇద్దరు పిల్లలు, ఆమెకు మొగుడు లేడు.
ఓకే.
మేము ఏం తినాలి బాబా?
నా ఫోన్ ఇవ్వు.
తింటానికి తిండి లేదు.
ఇప్పుడు ఏం కావాలని అడుగుతున్నారు మీరు?
సరుకులైనా ఏదో
బియ్యం సప్లై ఇస్తే మంచిది అంటారు. సరే, మరోసారి వస్తాం. ముందర ఈ బట్టలన్నీ ఇస్తున్నాం, దుప్పట్లు ఇస్తున్నాము. అన్నగారి సహకారంతో అన్నగారు ఇస్తున్నారు. రేపటి రోజున మళ్ళీ ఆలోచన చేసి ఏదైనా మీకు బియ్యం అందేటట్టుగా ప్రయత్నం చేస్తాం.
ఇలాగే ఇవ్వండి సార్, ఇలాగే ఇస్తే వస్తాయి అందరికీ.
ఓ పని చేస్తామమ్మా, అమ్మా పది కేజీ కష్టం కానీ పది కేజీ ప్యాకింగ్ చేసుకొని మీ బజార్ వరకైనా అని చేసే ప్రయత్నం
సార్, ఇలాగ ఇస్తే ఇంటింటికి ఇస్తే దొరుకుతాయి సార్.
చేస్తాం.
నెట్టేస్తున్నారు మన.
అలాగే. ఆ, దుప్పటా?
మధ్యలో
ఆ.
ఇటేమి రావట్లేదు.
అరే నాన్న, అన్న నీ చేతికి
ముసలోళ్ళు అన్నా ఇవ్వట్లేదు అన్న, వెళ్ళిపో వెళ్ళిపో అని గెంటేస్తున్నారు.
మన చేతి వచ్చింది.
నేనేమన్నా అన్నా, ఇచ్చాను.
అటు పక్క అదే అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. నువ్వు అక్కడికి వెళ్ళు. అటు తిండి, అటు తిండి.
విజయవాడలో ఉన్నాము.
ఇటు తిరగమ్మా అమ్మా, ఇటు తిరగమ్మా బుజ్జి- అమ్మా అమ్మా పెద్దమ్మా.
ఇంటింటికి పంచుతున్నాం. అవును.
ఆ, ఓకే.
అయితే కష్టం మెయిన్ రోడ్డు, మసీద్ రోడ్డు అంటే సరిపోతుంది.
నీకు అడగకుండా నువ్వు బాధపడుతున్నావు.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.